మహతి ఎనెడు కన్య మా ఇంటి మహాలక్ష్మి, మహతి ఎనెడు కన్య మా ఇంటి మహాలక్ష్మి. వరుడు సూర్యతేజ కరము బట్టు సన్ముహూర్తమునకు సాదరాహ్వానము తీరుబడిగ వచ్చి దీవెనిడరే. పద్మజా సురేఖ పక్కనేయుండంగ భ్రాతలిరువురికిక బలము వచ్చు. అనుజుడు ప్రమోదు అగ్రజుండోకి భశ్రీలు చేతురంట కలికి పెండ్లి. ఇంటివారు మీకు ఇంటింటికి వచ్చి పంచలేము గనుక పత్రికలను తెలుగు పద్యమందు తీయందనము నింపి పంపితిమి వినూత్న పద్ధతి ఇది. చెరగకుండునట్టి చిరునవ్వు మోముతో వచ్చు వారి నెల్ల పలకరించి ఆసనముల గూర్చి ఆహ్వానితుల కన్ని వసతుల కల్పించి వచ్చినాము. సప్తపది వనమను సరిమంటపం మందు శిశిర కాలమున డిసెంబరు నెల పదునెనిమిది తేదీ పన్నెండు పదహైదు సరి ముహూర్తమందు జరుగు పెండ్లి. మిగిలినదొకటి ఇక మీరెల్లరూ వచ్చి తంతును జరిపించి తగిన రీతి విందు నారగించి వినిపించదీవెనల్లాప్తులౌచు కలుగు తృప్తి మాకు, కలుగు తృప్తి మాకు.